Welcome to J six news media. వరి కొనుగోలు కేంద్రాల్లో తూకం చేసిన వడ్లను తరలించకపోవడం సిగ్గుచేటని బీజేపీ కిసాన్ మోర్చా నాయకుడు నోతుల శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆర్మూరు మున్సిపల్ పరిధిలోని మామిడిపల్లి డిగ్రీ కళాశాల వద్ద మెప్మా సెంటర్, ధోబీఘాట్ వద్ద పిఎసిఎస్ కొనుగోలు కేంద్రాలను ఆయన పరిశీలించారు. అకాల వర్షం కురిసి ధాన్యం తడుస్తున్నదని, మరోపక్క అకాల వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడిస్తున్నప్పటికీ అధికారుల పరిస్థితి నిమ్మకు నీరెత్తినట్లు ఉందని అన్నారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు మందుల భాలు, కిసాన్ మోర్చా నాయకులు చిట్టి భాజన్న, శ్రీనివాస్, మల్లయ్య, రైతులు పాల్గొన్నారు. Keep watching your J six news media.
నిన్న ఆర్మూర్ ప్రాంతంలో అక్కడక్కడ ఒక కొన్ని దగ్గర భారీగా వర్షం పడ్డది. ఇక్కడ వర్షం కొద్దిగా తక్కువ పడ్డది. కానీ ఇక్కడ డౌన్లో ఉండడం వలన కూడా నీళ్ళు వచ్చి ఆగిపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ అమాలి ప్రాబ్లం బాగుంది. ఈ యొక్క మెప్మా సెంటర్లో అమాలి ప్రాబ్లం బాగుంది. చాలా మటుకు పది నుంచి పదిహేను రోజులు గడుస్తూ ఉన్నాయి. ఈ యొక్క అమాలి ప్రాబ్లం వలన తూకాలు లేట్ అవుతూ ఉన్నాయి. ఈ తూకాలు లేట్ అవుట్లో ఈ యొక్క అకాల వర్షాలు ఉన్నాయని చెప్పి ఒక పక్క వాతావరణ శాఖ చెప్తా ఉన్నా, ఈ యొక్క నిజామాబాద్ జిల్లాలో రైతులకు అందుబాటులో ఏ ఒక్క కొనుగోలు సెంటర్లో సెంటర్లో కూడా రైతులకు ఇవ్వడానికి అందుబాటులో ట్రాట్పలియన్స్ ఉంచలేకపోతా ఉన్నారు. ఒక పక్క రైతుల మార్కెట్ కమిటీ మార్కెట్ సెస్ నుంచి వచ్చిన ట్యాక్స్ నుంచే వేలాది టాట్పత్రులు కొంటూ ఆ యొక్క ట్రాట్పలియన్ అన్ని కూడా మార్కెట్లో ఎలుకలు కొడతా ఉన్నాయి తప్ప ఈ యొక్క రైతులకు అందుబాటులో ఇవ్వడానికి ఒక్క రైతుకు కూడా అందుబాటులో అందుబాటుకు తాటిపత్రులు ఇవ్వలేకపోతా ఉన్నారు. రైతు అర్ధరాత్రి కూడా గత్యంతరం లేక వర్షం పడుతుంటా ఉంటే తాము ఇంటి నుంచి లేదా కిరాయి తీసుకొచ్చి ఇలా సరౌండింగ్గా కప్పుతూ ఇవన్నీ కూడా పది నుంచి పదిహేను రోజులు మ్యాచర్లు వచ్చి కుప్పలు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ అమ్మ అర్ధరాత్రి నేనున్న ఒక ఆడ ఆడామని నేను ఈ అర్ధరాత్రి తీసుకొచ్చి ట్రాట్పలియన్స్ కానీ ఇవన్నీ కానీ ఏ రకంగా నేను చేసుకోవాలా? ఇక్కడ ఇదే అందుబాటులో ట్రాట్పలియన్స్ వస్తే మేము ఇక్కడనే కప్పే వాళ్ళము, ఈ రకంగా మేము తడిసిపోయే పరిస్థితి లేదని చెప్పి ఆ ఈ అమ్మ ఒక ఆవేదన వెళ్ళబుస్తా ఉంది. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం, కాంగ్రెస్ ప్రభుత్వము ఒక పక్క రైతాంగ ఒక పక్క యుద్ధ ప్రాతిపదికన అమాలీలం పెట్టి మీరు ఐకేపీ సెంటర్లకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరియు మెప్మా సెంటర్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. వీరందరికీ ముందస్తుగా సమాచారం ఇచ్చి మీరు పూర్తి స్థాయిలో హమాలీని కానీ ట్రాటిపలియన్స్ కానీ అందుబాటులో పెట్టి ఈ రకంగా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం ఇప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తకుండా రైతులందరినీ పూర్తిగా నట్టేట ముంచే పరిస్థితి ఏర్పాటు చేస్తూ ఉంది. ఒక పక్క తరుగు పేరు మీద ఒక్కొక్క సన్న బియ్యాన్ని మాకు ఇరిగిపోతున్నాయని చెప్పి రైస్ మిల్లర్స్లో నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల వరకు లారీ దించకుండా రైస్ మిల్లర్స్ ఆ రకంగా చేస్తూ ఉన్నారు.
ఒక్కొక్క మళ్ళీ అవసరం అనుకుంటే రైతులు ఇప్పుడే రై రిటర్న్ని కూడా లారీని మేము రిటర్న్ చేస్తామని చెప్పి లారీని రిటర్న్ పంపించే పరిస్థితి ఏర్పాటు చేస్తూ గత్యంతరం లేక ఆ రైతు ఆ చెప్పినటువంటి రైస్ మిల్లర్స్ తాము కుంటాలకు ఎనిమిది కిలోలైనా పర్వాలేదు ఇచ్చి మనకొడదాం గంగల అనే పరిస్థితి రైతులు చెప్తా ఉన్నారు.
ఎన్ని రోజులు అవుతుంది సన్నాడ్లకు ఎవరు వస్తలేరు, తీసుకుంటలేరు.
దయచేసి దయచేసి ఇప్పటికైనా ఈ జిల్లా యంత్రాంగం, జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం కానీ జిల్లాలో ఉన్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నా.
ఇక్కడ మేడాలు వేస్తారు, సన్నాడ్లకు ఎవరు వస్తలేరు అంటారు. మరి ఏం చేయాలని?
మీకు ఇప్పటికైనా ఏమాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి, ఏమాత్రం సోయి ఉంటే ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన మీరు హమాలీ ఎక్కడైనా హమాలీ లేకుంటే ఆయా సొసైటీ సీఈఓలకు కానీ మెప్మా సెంటర్లకు కానీ మీరు సహకరి ఈ ప్రభుత్వాన్ని సహకరించి హమాలీని తెప్పించి యుద్ధ ప్రతిక ప్రతిపాదికన తూకాలు వేసి వెంటనే లారీలను పంపించి ఈ యొక్క తూక లారీల తూకాలు వేసిన బ్యాగుల్ని పంపించే విధంగా చూడవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.